హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మేడూరి సత్యనారాయణ విరచిత అంశం చదువు సార్థకత కావాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చదువు సార్థకత కావాలి. ఇక వినండి. ఈరోజు మూడవ తరగతి పిల్లవాడికి కూడా భూమి గుండ్రంగా ఉందని, సూర్యుని చుట్టూ తిరుగుతుందని, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతుందని తెలుస్తుంది. కానీ భూమి గుండ్రంగా ఉందని ఆమోదించడానికి మూడు వేల సంవత్సరాలు పట్టింది. కోపర్నికస్ పదిహేను వందల నలభై మూడులో భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని చెప్పాడు. అంతకుముందు భూమే కేంద్రమని, భూమి చుట్టూ సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాలు తిరుగుతున్నాయి అనే భూకేంద్ర సిద్ధాంతాన్ని నమ్మేవారు. కోపర్నికస్ వాస్తవాల ఆధారంగా భూకేంద్ర సిద్ధాంతం తప్పు అని సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మానవుడు రెండు లక్షల సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని మధ్య తూర్పు భాగంలో కొద్ది వైశాల్య ప్రాంతంలో అంతకు ముందు ఉన్న పూర్వజాతి నుంచి పరిణామంలో ఆవిర్భవించాడు. అక్కడే లక్షా నలభై వేల సంవత్సరాల పాటు జీవించాడు. ఆహారపు కొరత, వాతావరణ మార్పుల వల్ల ఆహార వెతుకులాట్లో ఉత్తరంగా ప్రయాణించి యూరప్, పశ్చిమాసియా మరియు ఆసియాల మీదుగా అమెరికా, ఆస్ట్రేలియా చేరారు. అలా భూమి చుట్టూ తిరిగారు. కానీ వారికి భూమి గుండ్రంగా ఉన్న సంగతి తెలియదు. ఆఫ్రికా నుంచి బయటకు వచ్చాక భావాలను వ్యక్తం చేయడానికి భాష ఉత్పత్తి చేసుకున్నారు. ప్రాంతీయ భేదాల వల్ల వందలాది భాషలు ఉత్పత్తి అయ్యాయి. ఆఫ్రికాలో మనుషులు ఉన్నప్పుడు అందరూ నల్లటివారే. బయటకు వలస వెళ్ళి భిన్న ప్రాంతాల్లో భిన్న వాతావరణ పరిస్థితుల్లో జీవించడం వలన రంగులో, ఆకారంలో వైవిధ్యాలు వచ్చాయి. కానీ మనుషులందరూ ఒకే మానవ జాతి.
ఆఫ్రికాలో సూర్యకిరణాలు నిలువుగా పడి వారి చర్మంలో నలుపు రంగు, పెద్ద ముక్కులు, పెద్ద చెవులు వచ్చాయి. యూరప్కు వెళ్ళాక అక్కడ సూర్యకిరణాలు ఏటవాలుగా పడటం వలన చర్మం తెల్లగా మారగా చిన్న ముక్కులు, చిన్న చెవులు వచ్చాయి. అయినప్పటికీ ఈనాటి మానవజాతి ఒకే జీవజాతి. సూర్యుడు పెద్దవాడు, భూమి చిన్నది కనుక సూర్య గురుత్వాకర్షణకు లోనై భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. గ్రహాలు అలాగే తిరుగుతున్నాయి. న్యూటన్ గురుత్వాకర్షణ నియమం ప్రకారం రాకెట్ తయారు చేశారు. వేడి వాయువులు కిందకు వేగంగా వస్తూ ఉంటే రాకెట్ వేగంగా పైకి వెళుతుంది. భూ గురుత్వాకర్షణను అధిగమించి ఐదు వందల కిలోమీటర్ల ఎత్తులో కృత్రిమ ఉపగ్రహాలను వదులుతుంది. అవి భూమి చుట్టూ గంటన్నరకు ఒకసారి తిరుగుతూ రేడియేషన్ తరంగ ప్రసారంతో టీవీలు, సెల్ ఫోన్లు పనిచేసేందుకు, సమాచారాన్ని పంపేందుకు ఉపకరిస్తున్నాయి. అబ్రహం లింకన్ మరణ వార్త పద్దెనిమిది వందల అరవై ప్రాంతాల్లో అమెరికా నుంచి ఇంగ్లండుకు చేరటానికి ఆరు నెలల సమయం పట్టింది. అమెరికా నుంచి తొలి ఓడ రావడానికి అంత సమయం పట్టిందన్నమాట. ఇటీవల అమెరికాలో టవర్స్ కూలుతుంటే ప్రపంచమంతటా లైవ్లో చూసాం. ఇది సైన్స్ పెరిగి దాని ఆధారంగా టెక్నాలజీ పెరగటం వలన సాధ్యమైంది. విశ్వ ప్రవర్తనను తెలిపేది సైన్స్. సైన్స్ ఆధారంగా ఉత్పత్తి అయ్యేది టెక్నాలజీ. విద్యుత్తును కనుగొనడం సైన్స్. ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు అవి తయారు చేయటం ఇది టెక్నాలజీ. సైన్స్ పెరిగితేనే టెక్నాలజీ పెరుగుతుంది. సైన్స్ను, సైన్స్ వాస్తవాలను జీవన విధానం మెరుగుదలకు నిత్య జీవితంలో వాడుకోవాలి. గణితాన్ని చదువుకొని గణిత దృక్పథాన్ని పెంచుకోవాలి. సైన్స్ను చదువుకొని శాస్త్రీయ దృక్పథాన్ని పెంచుకోవాలి. సోషల్ సైన్సెస్ చదువుకొని సామాజిక దృక్పథాన్ని పెంచుకోవాలి. చదువుకున్న చదువును నిత్య జీవనంలో ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. పరిసరాలను ఏమిటి, ఎందుకు, ఎలా అని ప్రశ్నించుకొని వాస్తవాలను సమాధానంగా రాబట్టడం అలవర్చుకోవాలి. వాస్తవాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఫ్రాన్సిస్ బేకన్ రెండు వందల సంవత్సరాల క్రితమే జ్ఞానమే శక్తి అన్నాడు. నాలెడ్జ్ is power అన్నాడు. ఆయన అలా అన్నాక మానవుడు శక్తివంతుడయ్యాడు. చంద్రుడి మీద దిగాడు. అంగారక గ్రహం మీదకు రోవర్లను పంపి ఇక్కడ నుంచి వాటిని నియంత్రిస్తూ ప్రయోగాలు అక్కడ చేయిస్తున్నాడు. మెదడులో ఆపరేషన్ చేసి రక్షిస్తున్నాడు. గుండెలను మార్చి రోగులను బతికిస్తున్నాడు. సంకరజాతి విత్తనాలను రూపొందించి అధిక ఉత్పత్తిని సాధించాడు. మనిషి ఈ భూమి మీద పరిణామంలో ఆవిర్భవించి రెండు లక్షల సంవత్సరాలైంది. మరో మూడు లక్షల సంవత్సరాల పాటు మానవుడు మానవుడిగానే ఉంటాడు. పదమూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రితం విశ్వంలో పెద్ద పేలుడు, బిగ్ బ్యాంగ్, అది జరగటం వలన పదివేల కోట్ల నక్షత్రాలు ఉండే గెలాక్సీలు పదివేల కోట్లు ఉండి అవి ఒకదానికి ఒకటి మరొకటి దూరంగా జరిగిపోతున్నాయి. ఐదు వందల కోట్ల సంవత్సరాల క్రితం సూర్యుడు, నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం భూమి వాయుధూళి మేఘాల నుంచి రూపొందాయి. మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం సముద్రాల్లో పదార్థ పరిణామ ఫలితంగా జీవ పదార్థం, జీవకణం వచ్చాయి. ఏకకణ సూక్ష్మజీవులు, తరువాత బహుకణ జీవులు, చేపలు వచ్చాయి. చేపల నుంచి కప్పలు, కప్పల నుంచి బల్లులు, బల్లుల నుంచి పక్షులు, క్షీరదాలు వచ్చాయి. క్షీరదాల్లో కోతి జాతుల పూర్వజాతి చెట్లెక్కి పండ్లను తిని జీవించగా పరిణామంలో చాలా కోతి జాతులు వచ్చాయి. చింపాంజీలు. మనుషులు ఒక పూర్వజాతి నుంచి వచ్చారు. మానవుడికి పెద్ద మెదడు పరిణామంలో రావడం వలన ఆలోచించగలుగుతున్నాడు. మానవ మెదడు చాలా పెద్దది. ఒక తరం సంపాదించిన జ్ఞానాన్ని, అనుభవాలను తరువాత తరాలకు అందించడం వలన ఈనాటికి మనకు ఎక్కువ జ్ఞానం అందుబాటులోకి వచ్చింది. మన జీవన విధానం మెరుగైంది. మనుషుల్ని మతాలుగా, కులాలుగా, జాతులుగా, వర్గాలుగా విభజన చేయటం సరికాదు. యుద్ధాలు అనవసరం. ప్రపంచ శాంతి పెరగాలి. అందరూ మనుషులే కనుక యుద్ధాలు అనవసరం. ఏది ఏమైనా చదువుకున్న చదువును నిత్య జీవితంలో వాడుకోవాలి. జ్ఞానం ఆధారంగా జీవిస్తూ అభివృద్ధిని సాధించటం నేర్చుకోవాలి అంటూ చదువు సార్థకత కావాలి అని మేడూరి సత్యనారాయణ విరచిత అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.